ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి విశ్వకర్మ భగవానుడి యొక్క మహోత్సవము అంటే యజ్ఞ మహోత్సవం ఈ రోజున ఈ రోజున విశ్వకర్మ భగవానుడిని ఎవరైతే భక్తితో ఆరాధిస్తారో వారికి ఆ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. మనకి అన్నీ కూడా ఇచ్చాడు విశ్వకర్మ భగవానుడు. ఉండటానికి ఈ యొక్క ప్రపంచంలో ప్రకృతి మొత్తం కూడా మనకి మన పరం చేశాడు. ఈ యొక్క ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి వస్తువును కూడా మనము ఆహ్ ఆస్వాదిస్తూ ఉంటాము. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ప్రతి వస్తువును కూడా మనం ఆస్వాదిస్తూ ఉంటాము. ఆయన ఇచ్చినటువంటి ఆహారాన్ని స్వీకరిస్తున్నాము, ఆయన ఇచ్చినటువంటి గాలిని పీలుస్తున్నాము, ఆయన ఇచ్చినటువంటి మరి ఈ యొక్క చెట్లు చేమలు ఫలాలు ఇవన్నిటిని కూడా ఆరగిస్తున్నాము. కాబట్టి అలాంటి పరమ పవిత్రమైన విశ్వకర్మ భగవానుణ్ణి ఈరోజే కాదు ప్రతి నిత్యం కూడా ఆరాధించాలి. ప్రతిరోజు కూడా విశ్వకర్మ భగవానుని ఆరాధిస్తేనే ఆ యొక్క మనము ఆయనకి ఒక కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఇది తెలుసు.